అందరికీ నమస్తే. ఈరోజు మనము ద్విత్వాక్షరాలలో ఒకటైన టా, టాకు టావత్తు వస్తే వచ్చే ద్విత్వాక్షరం. అలా టాకు టావత్తుతో వచ్చే ఒక పదం ఏంటి? మన ఇక్కడ మీరు గమనించినట్టయితే ఒక చెట్టు ఉంది. మరి ఈ చెట్టుకు సంబంధించి చిన్న మనము ప్రాస రూపంలో పదాలు నేర్చుకుందాం. గట్టు మీద చెట్టు, చెట్టు మీద పిట్ట, పిట్ట నోట పుడక, పిట్ట కట్టె గూడు. చూడండి, ఒక చెట్టు ఉందట. అది ఎక్కడుంది? ఏటి గట్టున ఉంది. చెట్టు మీద ఏముంది? ఒక పిట్ట ఉంది. అయితే పిట్ట నోటిలో ఒక పుడక ఉందట. ఆ చెట్టు మీద పిట్ట కట్టింది ఒక గూడు. అంటే ఇక్కడ పిట్ట, గట్టు, చెట్టు ఇలా టాకు టావత్తు, లేదంటే టాకు కొమ్ము తర్వాత టావత్తు, ఇలా ఆ అక్షర ఏ అక్షరానికి అదే అక్షరమే హల్లుగా వస్తే అది ద్విత్వాక్షరం. మరి అలాంటి పదాలే మరికొన్ని. అట్ట, పొట్టేలు, టాకు యత్వ దీర్ఘము టావత్తు. తట్ట బుట్ట, టాకు దీర్ఘము టావత్తు. రైలు పట్టాలు, టాకు దీర్ఘము టావత్తు. పుట్ట, కట్టెలు, టాకు యత్వము టావత్తు. బొట్టు పెట్టు, టాకు కొమ్ము టావత్తు. చెరువు గట్టు, టాకు కొమ్ము టావత్తు. ఇంతవరకు మనము ఒక్కొక్క పదంతోనే నే చెప్పుకున్నాం. చెట్టు, గట్టు ఇలా. ఇక్కడ తట్ట బుట్ట, రైలు పట్టాలు అంటే రెండేసి పదాలతో వచ్చే ఒక పెద్ద పదం. బొట్టు పెట్టు, బొట్టు అనేది ఒక పదం, పెట్టు అనేది ఒక క్రియాపదం. చేసే పని కదా క్రియ అంటే. చెరువు అనేది ఒక పదము, గట్టు అనేది ఒక పదం. కానీ చెరువు గట్టు అని మనం ఒక పెద్ద పదం ఉపయోగిస్తాం. ఇలా మనం ద్విత్వాక్షరాలతో చిన్న పదాలు, పెద్ద పదాలు, తర్వాత కొన్ని వాక్యాలు కూడా రాయొచ్చు చిన్న చిన్న పదాలతో. ఉదాహరణకు ఏటి ఒడ్డున పచ్చని చెట్టు అంటే కాలువ పక్కన ఒక పచ్చని చెట్టు ఉంది అని అర్థం. అంటే టాకు కొమ్ము టావత్తు వచ్చింది. మరొక వాక్యం, బుట్టల నిండా లడ్డూలు, టాకు టావత్తు. బుట్టలో లడ్డూలేంటి అనుకుంటున్నారా? పూర్వకాలంలో మామూలుగా పెళ్ళిళ్ళ సమయంలో మనకు పెద్ద సైజు లడ్డూలు చేసి బుట్టలలో సర్దేవాళ్ళు పెద్దవాళ్ళు.
ఇలా మనము చిన్న పదాలు, పెద్ద పదాలు, వాక్యాలు ద్విత్వాక్షరాలతో ఇలాగే మనము నేర్చుకోవాలి. తెలుగు తప్పులు లేకుండా చదవడం, రాయడం వస్తుంది. ఇంకా మీకు తెలిసిన పదాలు చిన్నవి కానీ పెద్దవి కానీ ఏవైనా కూడా కామెంట్ చేయండి. ఇలా టాకు టావత్తు కానీ, యత్వంతో కానీ, కొమ్ముతో కానీ, ఐత్వంతో కానీ ఏవైనా సరే మీ వల్ల మరొకరు నేర్చుకుంటారు. ఇంకా వీటికి సంబంధించి ఏమైనా డౌట్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు టా నేర్చుకున్నాం. నెక్స్ట్ క్లాస్లో డా అక్షరంతో వచ్చే పదాలు నేర్చుకుందాం. అంటే డాకు డావత్తుతో వచ్చే పదాలు. ఓకేనా? Thanks for watching. Please like, share and subscribe. Bye.